కుమారుడికి సలహాలు చెబుతున్న తండ్రి. తండ్రి: ఒరేయ్, అసలు నీకు సిగ్గెక్కువ. కాబోయే మామగారు కట్నం కింద బండిస్తానంటే కారు అడుగు, కూలర్ ఇస్తానంటే ఏసీ అడుగు, వాచి పెడతానంటే బ్రాస్లెట్ అడుగు, అర్థమైందా? కొడుకు: అలాగే నాన్న, మరి అమ్మాయిని ఇస్తానంటే వాళ్ళ అమ్మనో అమ్మమ్మనో అడగమంటావా? బిత్తర చూపులు చూస్తూ అడిగాడు కొడుకు. తండ్రి: చీ, నా కడుపున చెడబుట్టావు కదరా, తెలివి తక్కువ దద్దమ్మ. భార్య పట్టుబట్టి ఇంగ్లీషు నేర్చుకుంది. భార్య: ఏమండి, కంప్లీట్కు ఫినిష్కు తేడా ఏమిటండి? భర్త: రెండింటికి పూర్తవటం అని అర్థం. భార్య: అబ్బా, అర్థం కాలేదు, వివరంగా చెప్పండి. భర్త: సరే సరే చెప్తానుండు. నేను నీకు లభించటంతో నీ జీవితం కంప్లీట్ అయ్యింది, నువ్వు నాకు లభించడంతో నా జీవితం ఫినిష్ అయింది. భార్య: అలాగా. రవి: డాక్టర్ గారు, మా ఆవిడకు గొంతు పూర్తిగా పోయి మాట రావటం లేదు, గొంతు నొప్పి కూడా చాలా ఎక్కువగా ఉందట. డాక్టర్: ఆ రెండింటికి మందులు రాసిచ్చాను, వాడి 2 రోజుల తర్వాత రండి. రవి: గొంతు నొప్పి తగ్గితే చాలు డాక్టర్ గారు, మాట రాకపోయినా పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళతోటి వీళ్ళతోటి రోజు గొడవలు పెట్టుకుంటుంది, నన్ను నానా మాటలు అంటుంది. మా ఊరు వాళ్ళు గయ్యాలి, రాక్షసి అనే బిరుదులు కూడా ఇచ్చారు.